వేరు, సస్పెన్షన్ వేరు. మళ్ళీ కొంతకాలం తర్వాత ఒకవేళ తప్పు తెలుసుకొని ఒకవేళ కవిత కనుక తన తప్పు జరిగింది అని కనుక వస్తే మళ్ళీ పార్టీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆమె ఎమ్మెల్సీ కూడా, పార్టీ ఎమ్మెల్సీ కూడా పార్టీ లైన్ దాటి మాట్లాడిన క్రమంలో ఒకవేళ కనుక పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతుందని స్పీకర్ ఫిర్యాదు చేస్తే ఎమ్మెల్సీ పదవి పోతుందా లేదా అనేది మళ్ళా తర్వాత శాసనమండలి చైర్మన్ ఆయన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మొత్తం ఎపిసోడ్లో కవిత విషయంలో ఇక ఉపేక్షించే లేదనే ఉద్దేశంతోనే పార్టీకి ఒక హైకమాండ్, ఒక కమాండ్ ఇవ్వాలి, ఒక సంకేతం ఇవ్వాలి. తన కూతురైనా సరే, ఎవరైనా సరే, సాధారణ కార్యకర్త అయినా సరే తన నిర్ణయం ఒకే విధంగా ఉంటుంది, మరొక విధంగా ఉండదు. సొంత బంధువులైతే ఒక విధంగా, బయటి వాళ్ళైతే ఒక విధంగా ఉండదని కేసీఆర్ ఆ నిర్ణయానికి వచ్చారు. అదే సంకేతాన్ని పార్టీలో కింది స్థాయి వరకు వెళ్ళాలి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో గందరగోళ పరిస్థితి ఉండడం, పార్టీలో ఒక పిల్లర్గా ఉన్న హరీష్ రావు పైన, అదేవిధంగా తనకు చేదోడు వాదోడుగా ఉన్న సంతోష్ రావు పైన ఆరోపణలు చేయడం అంటే ఇక తన మీద చేయడమే, కేసీఆర్ మీద చేయలేదనేది ఒకటి చెప్తుంది కవిత. కానీ కవిత తండ్రి కేంద్రంగా చేసుకొని తండ్రినే ప్రశ్నించింది లేఖలో. ఇంతకుముందు చెప్పినట్లు వరంగల్ సిల్వర్ జూబ్లీ, వరంగల్ సభ సందర్భంగా ఆమె లేవనెత్తిన అంశాలు మొత్తం హరీష్ రావునో లేదా కేటీఆర్నో లేదా సంతోష్ రావునో ఉద్దేశించి చేసిన కమెంట్లు కావు. ఆమె స్వతహాగా తండ్రి మాట్లాడలేదు, ఒక పార్టీకి లైన్ ఇవ్వలేదు, పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయలేదు, వరంగల్ సభలో అనుకున్నంత ఆశించినంత మాట్లాడలేదంటే వేరే వాళ్ళ అంశానికి సంబంధించిన అంశం కాదు, మీరే మాట్లాడలేదని. అదేవిధంగా ఇంకొక కీలకమైన ఆరోపణ కూడా చేసింది, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది, దీని మేరకు కుట్ర జరుగుతుందని ఆమె ఆరోపణ చేసింది. బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయాలన్నా లేదా దానికి సంబంధించిన కీలక నిర్ణయం తీసుకోవాలన్నా కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు తీసుకునే నిర్ణయం కాదు అది. తీసుకుంటే ఒకవేళ అటువంటి ప్రతిపాదనలు వెళ్ళినా, అటువంటి సూచనలు ఏమైనా కనిపించినా, అటువంటి సంకేతాలు ఏమైనా కనిపించినా కేసీఆర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇతర వ్యక్తులు ఎవరు నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. ఇతర వ్యక్తులు సూచనలు చేయడానికి, కేసీఆర్కు సూచనలు చేసే సాహసం, దమ్ము, ధైర్యం కూడా ఎవరికి లేదు. సో బీఆర్ఎస్ని ఒక బీజేపీలో విలీనం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది అంటే అది కేసీఆర్ చేయాలి. ఆమె మరి అప్పుడు ఎవరి మీద ఆరోపణలు చేసింది? కేసీఆర్ మీదనే నేరుగా ఆరోపణలు విమర్శలు చేసింది, కేసీఆర్ టార్గెట్గానే ఆమె ఆరోపణలు చేసిందని చెప్పొచ్చు. కానీ కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పడం ద్వారా కేసీఆర్ని ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నం చేసింది. కేసీఆర్ని ఇప్పుడు కూడా నిన్న కాళేశ్వరం అంశంలో కానీ కేసీఆర్ చాలా మంచోడు, తన పెళ్లి సందర్భంగా తనకు డబ్బులు కూడా లేవు, కనీసం పెళ్లి చేయడానికి అయ్యే ఖర్చులు కూడా లేక తన తండ్రి ఎంత ఇబ్బంది పడ్డాడో తాను చూస్తున్నాను చెప్పారు. మరి ఇప్పటివరకు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిన అంశాలు కూడా 1,00,000 కోట్లు తెలంగాణ ప్రజలకు అప్పు మిగిల్చారు, 1,00,000 కోట్ల ఆస్తులు సంపాదించారన్న అంశానికి సంబంధించి కవిత చెప్పిన అంశానికి సంబంధించి అదొక అస్త్రం కాంగ్రెస్ పార్టీకి ఉండే అవకాశం ఉంది. కవిత పెళ్ళప్పుడు కనీసం డబ్బులు లేని కేసీఆర్ ఇప్పుడు లక్షల కోట్లు ఎట్లా సంపాదించేవారని కూడా సోషల్ మీడియాలో కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇవన్నిటి కూడా ఆస్కారం కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రాన్ని, ఒక ఆయుధాన్ని అందించే విధంగా కవిత మాట్లాడుతూ వచ్చింది. ఒక వైపు తండ్రి పైన కాదంటూనే తండ్రికి మరకలు పడతాయి, అవినీతి మరకలు పడడానికి హరీష్ రావు, సంతోష్ రావు కారణం అంటూనే తండ్రి తండ్రి చుట్టూ కుట్ర జరుగుతుంది, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయడానికి కుట్ర జరుగుతుంది అంటూనే తండ్రినే నేరుగా ప్రశ్నించి తండ్రి మీదనే ఆరోపణలు చేసి తండ్రి కేంద్ర స్థానంగానే, పార్టీ అధినేత కేంద్ర స్థానంగానే విమర్శలు గుప్పించిన కవిత ఇప్పుడు మాత్రం తండ్రికి మరకలు అంటడం వీళ్ళ పని అంటుంది. ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా ఆమె అమీతుమీ తేల్చుకోవాలి. తన భవిష్యత్తు కార్యాచరణ ఈ పార్టీలో ఉంటే తనకు కష్టకాలం ఉంది, కానీ నన్ను ప్రయారిటీ ఇవ్వడం లేదు. లిక్కర్ స్కామ్లో ఆమె జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత ఆమెకు విపరీతమైన ఆదరణ పార్టీలో ఉంటుంది.